వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేడు మనం శారదీయ శరన్నవరాత్రోత్సవాలు, ఈ దసరా ఉత్సవాలు ఎప్పుడు ప్రారంభమవుతున్నాయి, ఎప్పటికి ముగుస్తున్నాయి, ఎలా ఆచరించుకోవాలి అనే అంశాన్ని గురించి మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. అక్టోబర్ 3వ తేదీ నుంచి 11వ తేదీ వరకు శారదీయ శరన్నవరాత్రోత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఈ శరన్నవరాత్రోత్సవాల్లో మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి అయినటువంటి ఆ యొక్క త్రిగుణాత్మికా దేవిని ప్రతి ఒక్కరు కూడా నవరాత్రుల్లో కొలుస్తూ ఉంటుంటారు. నిత్యం చండీ పారాయణాదులు, కలశస్థాపన 9 రోజుల పాటు చేసుకోవడం, అలాగే ఈ యొక్క 9 రోజులు చేసినటువంటి అర్చనకు చివరగా చండీ హవనాదులు ఆచరించుకోవడం మహర్నవమి రోజు, అలాగే ఈ అర్చించుకొని మహాపూర్ణాహుతి చేసుకోవడం, ఇవి శారదీయ శరన్నవరాత్రోత్సవాల్లో భాగం. అయితే ఇందులో శరన్నవరాత్రోత్సవాల్లో ఒక్కొక్కరు ఒక్కొక్క విధమైనటువంటి అర్చనలు చేస్తూ ఉంటారు. కొందరు లలితా త్రిపుర సుందరిని, కొందరు శ్యామలాదేవిని రాజరాజేశ్వరి స్వరూపంగా ఇలా అర్చనలు చేసుకుంటూ ఉంటారు. ఏ అర్చన చేసినప్పటికి కూడాను ఆ తల్లికే అర్చన. ఆ అర్చనలో భాగంగా ప్రతిరోజు లక్ష కుంకుమార్చన సామూహికంగా ఆచరించుకునే వాళ్ళు ఉంటారు. మరికొందరు నిత్యము సహస్రనామార్చన, చండీ పారాయణాదులు, దేవీ భాగవతం ఇలాంటివి అన్నీ ఆచరించుకోవడం వల్ల, అలాగే మహన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకం ఇలాంటివన్నీ కూడాను ఆచరించుకుని ఈ 9 రోజుల పాటు ఒక నియమబద్ధమైనటువంటి దీక్షతో కలశస్థాపన చేసుకుని ఆచరించుకునేటువంటి వారు ఎవరైతే ఉంటారో అలాంటి వారు బ్రహ్మచర్యంగా ఉంటూ ఉండేసి చక్కగా ఈ యొక్క శరన్నవరాత్రోత్సవాలు పూర్తి చేసుకుని ఆ తల్లి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాం. ఓం స్వస్తి.